ఏదైతే నిర్ణయాలు తీసుకున్నామో అందరం సమక్షంలో కూర్చొని పార్టీ ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందనే అందరి యొక్క సలహా సూచనలు తీసుకొని అభ్యర్థులను నిర్ణయించడం జరిగింది. మరి మేము రేపటి నుండి ప్రచారంలో, ఆల్రెడీ మామూలు ప్రచారంలో ఉన్నాం. రేపటి నుండి ఇంకా ఉధృతంగా ప్రచారానికి వెళ్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, మీ ముఖ్యమంత్రి గారు గౌరవ రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రులందరూ, క్యాబినెట్ అందరు తీసుకునే డిసిషన్ ప్రకారంగా మేమందరం కూడా సోనియమ్మ అండ్ రాహుల్ గాంధీ యొక్క లీడర్షిప్లో, ఖర్గే గారి యొక్క లీడర్షిప్లో, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ అధ్యక్షతలో ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా మేము మా యొక్క ఓటు హక్కును మా అభ్యర్థులు చేతి గుర్తు పైన అడుగుతూ ఏదైతే సంక్షేమ పథకాలు ఏమైతే చేసినామో, ప్రజలకు ఏవైతే అందుబాటులో పోయినాయో, ప్రజలకు ప్రతి ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినామో వాటిని దృష్టిలో పెట్టుకొని అవే ప్రచారం చేస్తూ ఓట్లు అడుగుతాం తప్ప వేరే దొంగ వాగ్దానాలు లేకుంటే అసత్య ప్రచారాలు ఎలాంటివి కూడా మేము ముందుకు తీసుకుపోము. 100% మా యొక్క సంక్షేమ పథకాలు ప్రతి పేదవారి ఇంటికి గడప దాటినాయి. మరి ఈరోజు ఇక్కడ గతంలో చేసిన ఉద్యమకారులు అని చెప్పుకునే వాళ్ళు, మరి ఒక నాయకుడు వచ్చి మళ్ళీ ఇంకో చదువుకున్న నాయకుడు మేధావులందరూ కూర్చొని నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏమన్నారంటే, తట్టెడు మట్టి పోయలేదు 2 సంవత్సరాల నుండి అన్నారు. మరి కళ్ళు లేని కబోదుల్లాగా, ధృతరాష్ట్రులాగా ఉన్నారు. మరి ఒకసారి మా నాయకులతో వస్తే మేము కూడా చర్చకు సిద్ధమన్నాం. అంబేద్కర్ చౌరస్తాని అన్నాం. మరి అంబేద్కర్ చౌరస్తా అభివృద్ధి పరిచిండు, డివైడర్లు ఏర్పడిన తర్వాత రోడ్లు వైండింగ్ చేసిన అని గొప్పలు చెప్పిన నాయకులు మరి ఇండ్లు ఎందుకు ఇవ్వలేకపోయారు, ఇళ్ల పేరు మీద డబ్బులు వసూలు చేసిండ్రు, మరి ఇంతవరకు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోయారు అని నేను క్వశ్చన్ మీడియా ద్వారా అడుగుతున్నా. మరి అభివృద్ధి అంటే రోడ్లు, స్ట్రీట్ లైట్లు లేక రోడ్డు వెడల్పు చేస్తేనే సరిపోతుందా? అభివృద్ధి అనేది ఒక ఆలోచన విధానం ముందుకెళ్తేనే ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం కోరుకొని ఏ విధంగా మమ్మల్ని ఎన్నుకున్నారో, ఏ విధంగా మా పైన నమ్మకంతో వేశారో, ఓటేసి గెలిపించారో వారందరికీ కూడా నమ్మకంతో వారికి అందరికీ కూడా ఇచ్చిన విశ్వాసంతో పనిచేస్తున్నాం మీ అందరం. ఆ యొక్క విశ్వాసంతో ఈరోజు 140 పైచిలకు ఇందిరమ్మ ఇళ్ళను ఇచ్చినాం. మరి కళ్ళు లేని కబోదులు, కళ్ళున్న ఉన్న వాళ్ళు వస్తే రండి, చర్చకు సిద్ధం, అక్కడ పోయి చూద్దాం. మట్టి పోయలేదని అన్న నాయకులకు నేను మీడియా ద్వారా చెప్తున్నా, రండి. మరి 140 ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని ఎక్కడ పోయింది? మరి ఒక డబుల్ బెడ్రూమ్ ఉన్న కాడికి ఒక్క వాళ్ళలో కూడా పోయి మేము ఎవరిని ఒక ఓటు హక్కు మేము ప్రతి కాలనీలో 140 ఇల్లు ఇచ్చిన, ప్రతి కాలనీలో 12 వార్డులకు 12 వార్డులలో ప్రతి ఇంట్లో ప్రతి వాడలో ఇల్లున్నది, ఆ వాడలకు పోయి మేము అడుగుతాం. అలాగే 10 ఏళ్లలో మీరు రేషన్ కార్డు ఇయ్యనీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. మరి ప్రతి ఇంటికి బడుగు బలైన వర్గాలు ఎవరైతే అర్హులు ఉన్నారో.